వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారాలు. వేదిక మీద ఉన్నటువంటి నా సీనియర్ జర్నలిస్ట్ వల్లీశ్వర్ గారు, అప్పాల ప్రసాద్ గారికి హృదయపూర్వకమైనటువంటి నమస్సులు. నా గురించి మంచి మాటలు చెప్పినందుకు కూడా వారికి అదనంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిజంగా ఈ వాతావరణం చూస్తుంటే గిరిజన పోరాటాలు, భారత స్వాతంత్రోద్యమంలో గిరిజన యోధుల పాత్ర అనే విషయం చర్చించడానికి చాలా చాలా అనుకూలమైనటువంటి ప్రదేశం అని మొదట అనిపిస్తోంది.
రెండో ఛానల్ రావట్లేదు. అది మైక్ నా మైక్ అయితే రెండు రావాలి.
బహుశా మన నగరంలో ఇంత అందమైన వేదిక మరొకటి ఉండదేమో.
మైక్ మామూలు కెమెరా మైక్ ఒకటి పెట్టాను, జనరల్ మైక్ ఒకటి పెట్టా, ఇది ఒకటి పెట్టుకొని ఉన్నా, కానీ అది రావట్లా.
సరే, భారతదేశానికి స్వాతంత్రం రావడం అనేది ప్రపంచ చరిత్రలోనే ఒక ప్రధానమైనటువంటి ఘట్టం. భారతీయులకు సంబంధించినంత వరకు కూడా అది ఒక అసాధారణమైనటువంటి పరిణామం. ఎప్పుడో పన్నెండు వందల ఆరో సంవత్సరంలో బానిసరాజుల
వచ్చిపోయింది రెండో రెండో ఛానల్.
పాలనలోకి వెళ్ళి అది నెమ్మది నెమ్మదిగా విస్తరించి పదిహేను వందల ఇరవై ఆరుకి మొఘళ్ళు ప్రవేశించేటప్పటికి పరిపూర్ణమై
జనరల్ ఆడియో తీసుకోవడం
పద్దెనిమిది వందల యాభై ఏడుకి ఆంగ్ల మకుటం కిందకి భారతదేశం వెళ్ళడంతో అటు భౌగోళికంగా కాకుండా మేధోపరంగా, సంస్కృతి పరంగా ఒక పెద్ద పతనం అయితే జరిగిన కాలం అది. దీని నుంచి బయటపడాలని అనుకోలేదా? భారతదేశం ఖచ్చితంగా అనుకుంది. భారతీయులు ఖచ్చితంగా అలాంటి భావనకు వచ్చారు. చరిత్ర రచన అనేది ఎంతో వక్ర భాష్యాలతో జరిగింది భారతదేశంలో. నిన్న మొన్నటి అయోధ్య వరకు కూడా వక్ర భాష్య వక్ర భాష్య చరిత్ర భారత జాతిని పీడిస్తూనే ఉంది, ఇంకా పీడిస్తోంది. భారతదేశ స్వాతంత్ర సమరంలో, అంటే ఆధునిక భారతదేశ స్వాతంత్ర సమరంలో భారత జాతీయ కాంగ్రెస్, ఈ పదం మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి అందరూ. భారత జాతీయ కాంగ్రెస్ పద్దెనిమిది వందల ఎనభై ఐదు డిసెంబర్ ఇరవై ఐదు మొదలైంది. ఆ భారత జాతీయ కాంగ్రెస్ ఆ భారత జాతీయ కాంగ్రెస్ స్వరాజ్య సమరంలో నిర్వహించిన పాత్ర మీద, అవి చేసిన త్యాగాల మీద విభేదించవలసిన అవసరం లేదు. కానీ అదొక్కటే భారత స్వాతంత్రోద్యమాన్ని, స్వాతంత్ర్యాన్ని తెచ్చింది అని చెప్పడం మాత్రం వాస్తవ విరుద్ధం, చరిత్రక అపరాధం.
ఎందుకు ఛానల్ ఏదైనా మార్చాల్సి ఉంటుంది.
మిగిలిన ఉద్యమాలకి, మిగిలిన పంధాలతో జరిగినటువంటి ఉద్యమాలకి, త్యాగాలకి అది పెద్ద లోపం, వారి చరిత్రలో అయింది. భారత జాతీయ కాంగ్రెస్ త్యాగాలు చేసింది, స్వాతంత్రోద్యమానికి పాటుపడింది. దాంతోపాటు Ghadar party, Hindustan Socialist Republican Army, Azad Hind Fauj, Hindu Mahasabha ఇలాంటి సంస్థలు పాటుపడలేదా? ఆనాడే చట్టసభలలోకి వెళ్ళి బ్రిటిష్ వాళ్ళు చేస్తున్నటువంటి చట్టాలని భారతీయులకు అనుగుణంగా ఎంతో కొంత భారతీయులకు ప్రయోజనం చేకూర్చే విధంగా మలచినటువంటి తేజ్ బహదూర్ సప్రు, మదన్ మోహన్ మాలవీయ, గోపాలకృష్ణ గోఖలే, మోతీలాల్ నెహ్రూ ఇటువంటి వారందరి కృషి లేదా? స్వాతంత్రం నా జన్మ హక్కు అని నినదించిన వ్యక్తి ఒక పత్రికా రచయిత, అలాగే మహోన్నత స్వాతంత్ర సమర యోధుడు. పత్రికా రచయితగా ఇక్కడ తీసుకుంటున్నాను నేను. భారతదేశ స్వాతంత్ర సమరాన్ని వందే మాతరంతో సమంగా ముందుకు నడిపించినటువంటి ఆ నినాదం స్వాతంత్రం నా జన్మ హక్కు, అది సాధించి తీరుతాను అన్నది ఒక పత్రికా రచయిత. పత్రికల పాత్ర ఎంతో ఉంది. నీలి దర్పణ దగ్గర నుంచి తిలక పత్రికల వరకు, గాంధీ గారి పత్రికల వరకు, ప్రకాశం మన టంగుటూరి ప్రకాశం పంతులు గారి వరకు, ముట్నూరి కృష్ణారావు గారి వరకు ఎందరో ఎందరో పత్రిక రచయితలు తాత్వికంగా భారతీయులను ముందుకు కదిలించారు. స్వాతంత్రం అవసరం తెలియజేశారు వారు. ఇది కాకుండా భారతంలో తీవ్రవాద జాతీయోద్యమం ఉంది. చంద్రశేఖర్ ఆజాద్, భగత్ సింగ్, అష్ఫకుల్లా ఖాన్, ఎందరండి ఎందరూ శ్రమిస్తే, రక్తం ధారపోస్తే భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. వీటితో పాటు రైతాంగ పోరాటాలు ఉన్నాయి. రైతాంగ పోరాటాలతో పాటు గిరిజనోద్యమాలు ఉన్నాయి. పదిహేడు వందల అరవై ఎనిమిదిలో మొదలైనటువంటి గిరిజనోద్యమాలు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు జరిగాయి. ఈ మొత్తం రెండు వందల ఏళ్లలో డెబ్భై సంవత్సరాలు, డెబ్భై ఉద్యమాలు.
ఇంత క ఇంత సేవ ఉంది గిరిజనులది. అడవి అడవి ఆధారంగా ఉద్యమం నడిపించారు. ఇంకొకళ్ళని నేను మర్చిపోయాను, అది కూడా చెబుతున్నాను. విదేశీ గడ్డ మీద ఉండి భారత దేశానికి స్వాతంత్ర్యం తేవాలని స్వాతంత్రం తేవాలనేటువంటి ప్రయత్నించినటువంటి వీరులు ఎందరో ఉన్నారు. మేడం కామ, కొద్ది కాలం వీర సావర్కర్, వీరందరూ విదేశీ గడ్డ మీద నుంచి భారతదేశ స్వేచ్ఛ కోసం తప్పించిన వారే. మరి ఇన్ని ఆరు ఏడు పంథాలు మనకు కనిపిస్తాయి భారత స్వాతంత్రోద్యమం రావడానికి. కానీ భారత జాతీయ కాంగ్రెస్కే ఆ కీర్తి కట్టబెట్టడం అన్నది అచారిత్రకం. అది ఖచ్చితంగా చరిత్రకారులు చేసినటువంటి లోపం. అలాంటి లోపాన్ని అనుమతించినటువంటి ప్రభుత్వాలు చరిత్రహీనత్వం కూడా ఇందులో ఉంది. సరే, పదిహేడు వందల అరవై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు ఎన్నో పోరాటాలు జరిగాయి. పద్దెనిమిదో శతాబ్దం అంతంలో సన్యాసులు తిరుగుబాటు చేశారు. వైకుంఠపురం అంటే పశ్చిమ బెంగాల్లో వైకుంఠపురం, ముర్షిదాబాద్ ప్రాంతాల్లో ఆనాడు ఉన్నటువంటి అటవీ ప్రాంతాల్లో సన్యాసులు ఉద్యమం ప్రారంభించారు. ఉద్యమం కారణం వాళ్ళు కదలికల మీద, వారి కదలికల మీద నిషేధం పెట్టింది ఈస్ట్ ఇండియా కంపెనీ. వాళ్ళు గుళ్ళకి వెళ్ళకూడదు, గుళ్ళో దక్షిణలు తీయ గుళ్ళో భక్తులు దేవుడితో పాటు అక్కడ ఇచ్చే దక్షిణలు వాళ్ళు తీసుకోకరాదు, ఇట్లాంటి నిబంధనలు పెడితే వాళ్ళు తిరుగుబాటు చేశారు. ఈస్ట్ ఇండియా కంపెనీ నిర్మించుకున్నటువంటి ఫ్యాక్టరీల మీద దాడి చేశారు ఆ రోజుని. ఆ ఉదంతాల ఆధారంగానే ఆనందమఠం నవల మనకు వచ్చింది. ఆ ఆనందమఠమే వందే మాతర గీతం ఇచ్చింది భారతదేశానికి. ఇదొకటి. ఇది వారన్ హేస్టింగ్స్ అత్యంత దారుణంగా ఆ ఉద్యమాన్ని సైనికులను ఉపయోగించి అణిచాడు. ఇది ఇక గిరిజన పోరాటాలు భారతదేశానికి, భారత స్వాతంత్రోద్యమానికి ఎంత ప్రధానమైనవో మనం గుర్తు చేసుకుంటూనే ఉండాలి. చరిత్ర రచన అనేది ప్రతి తరం చేసుకోవాలి, పునర్మూల్యాంకనం చేసుకుంటూనే ఉండాలంటారు చరిత్ర తత్వవేత్తలు. ఇది ఒక విషయం ఉంది చరిత్ర, దీని గిరిజన చరిత్రకు సంబంధించినంత వరకు. ఎవరైతే ఈ ఉద్యమంలో పాల్గొన్నారో వారందరినీ మనం తలుచుకోవాల్సిందే. ఎక్కడి నుంచి మొదలైంది? చౌర్స్, పశ్చిమ బెంగాల్లో చౌర్స్లో పదిహేడు వందల అరవై ఎనిమిదిలో మొదటి గిరిజనోద్యమం మొదలైందని చెబుతారు.
అక్కడి నుంచి ఒక అగ్నిశిఖల ఊరేగింపులాగా మన చరిత్రలో గిరిజన పోరాటాల ఘట్టాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. నిప్పుల వర్షం, నిప్పుల వర్షమే వారు చరిత్ర మీద ఆంగ్ల బ్రిటిష్ ఇండియాలో కురిపించారంటే ఎలాంటి అతిశయోక్తి కాదు. ఎన్ని మీకు ఊరికే నేను కొన్ని చదివి వినిపిస్తాను. ఇలాంటప్పుడు ఇలా కలుసుకున్నప్పుడైనా ఆ ఉద్యమాల్ని ఒక రెండు నిమిషాలు తలుచుకోవడం అన్నది మన బాధ్యత అన్న ఉద్దేశంతో కొన్ని నేను నోట్ చేసుకొచ్చాను, అవి మీకు చదివి వినిపిస్తాను. చౌర్స్ పదహారు వందల పదిహేడు వందల అరవై ఎనిమిది పదిహేడు వందల తొంభై ఎనిమిది మధ్యనే కాకుండా పద్దెనిమిది వందల సంవత్సరం ఆ తర్వాత కూడా కొనసాగింది బెంగాల్లోని మిడ్నాపూర్ ప్రాంతంలో. హెల్బా పదిహేడు వందల డెబ్బై నాలుగు డెబ్బై తొమ్మిది ఇది ఛత్తీస్గఢ్ ప్రాంతంలో జరిగింది. చక్మా ఉద్యమం ఇది కూడా బెంగాల్ ప్రాంతం పదిహేడు వందల డెబ్బై ఆరు పదిహేడు వందల ఎనభై ఏడు. సింటెంగ్ పద్ పద్దెనిమిది వందల అరవై అరవై రెండు మధ్య జరిగింది, ఈశాన్య భారతంలో జరిగింది. ఇప్పుడు స్వాతంత్రోద్యమం భారతదేశం నలుమూలలా సరిగ్గా చైతన్యవంతంగా జరగలేదు. కొన్ని కులాలు కొన్ని ప్రాంతాలు అని చెబుతుంటారు, అది శుద్ధ అబద్ధం. మధ్య భారతంలో జరిగాయి, దక్షిణ భారతదేశంలో జరిగాయి, తూర్పు భారతంలో జరిగాయి, పశ్చిమ భారతంలో జరిగాయి. ఇన్ని చోట్ల జరిగినప్పటికీ కూడా వాటిని కప్పిపుచ్చి ఇంత సమాచారం ఉన్నప్పటికీ ఈ దీనిని చరిత్ర పుస్తకాలలోకి ఎందుకు ఎక్కించలేదు? అల్లూరి సీతారామరాజు ప్రశ్న ఎంఏ స్థాయిలో మేము చదువుతున్నప్పుడు మూడు మార్కులకు ప్రశ్న. అల్లూరి సీతారామరాజు ఉద్యమం ఎంత ఉద్యమం అది, ఎంతమందిని ఇన్స్పైర్ చేసింది? కొమురం భీం, కొంతవరకు సుభాష్ చంద్రబోస్, ఇలాంటి వాళ్ళను ఉత్తేజంగా ఉత్తేజ అలాంటి వారిని ఉత్తేజం చేసినటువంటి ఉద్యమం అది. పహాడియా సర్దార్ల ఉద్యమం పదిహేడు వందల డెబ్భై ఎనిమిది, తామర్స్ పదిహేడు వందల తొంభై నాలుగు తొంభై ఐదు, కోల్స్ పదిహేడు వందల తొంభై ఐదు పద్దెనిమిది వందల ఎనభై మూడు, భోపాలపట్నం తిరుగుబాటు పదిహేడు వందల తొంభై ఐదు, మిజో తిరుగుబాటు పద్దెనిమిది వందల పది, ఖుర్దా తిరుగుబాటు పదిహేడు వందల పది పద్దెనిమిది వందల పదిహేడు, ఖోందులు పద్దెనిమిది వందల పదిహేడు పద్దెనిమిది వందల యాభై రెండు సార్లు, పరాల్ కోట పద్దెనిమిది వందల ఇరవై ఐదు, తారాపూర్ పద్దెనిమిది వందల ఇరవై నాలుగు, మరియా, కోయి, ఖాసీగారో మేఘాలయలో, జార్ఖండ్, బిల్లులు. ఈ బిల్లు ఉద్యమానికి కొద్ది కాలం పాటు తాంతియా తోపే నాయకత్వం వహించారు. గోండులు పద్దెనిమిది వందల అరవైలో ఆదిలాబాద్లో జరిగింది. కుకీలు, నాగాలు, సంధాల్, ముండా తెగ, మన విశాఖ మన్యంలో భగతలు, రంపలోయలో కోయలు, ఇంతమంది ఈ ఉద్యమాలు సాగించారు భారతదేశంలో. ఇందులో ఇవి చాలా పేర్లు ఉంటాయి కాబట్టి కన్ఫ్యూజ్ కాకుండా నేను చూసుకుంటున్నాను, దయచేసి. అండమాన్లో కూడా పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల నలభై రెండు నలభై ఐదులో జరిగింది ఉద్యమం. నాగాల ఉద్యమం పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు జరిగింది. మనం అందరం ఎంతో ఆరాధించే గౌరవించే రాణి గైడిన్లియా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కానీ జైలు నుంచి బయటికి రాలేదు, నెహ్రూ విడుదల చేయలేదు, అది కూడా వాస్తవం. అయితే విశాఖమన్యంలో జరిగిన తిరుగుబాట్లకి చాలా ప్రత్యేకత ఉంది. అది ఎట్లాగంటే కొత్తపల్లి, ఇందుకూరుపేట అనే రెండు కుగ్రామాలు ఎక్కడో రంప లోయలో. ఇక్కడ దయచేసి గుర్తించవలసింది ఏమిటంటే విశాఖమన్యం తిరుగుబాటు వే ఆందోళన వేరు, రంప లోయ తిరుగుబాటు వేరు. ఈ రెండు కలిపి సీతారామరాజుకి చెబుతారు. సీతారామరాజు కొంత ఈ ఉద్యమ రంపలోయతో రంపలోయ పరిసరాలతో కూడా సంబంధం ఉన్నమాట నిజం, కానీ అది పరిమితం. విశాఖమన్యంలోనే ఆయన ఎక్కువ ఉద్యమాలు చేశారు. ఈ రంపలోయలో జరిగినటువంటి ఈ మారుమూల గ్రామం కొత్తపల్లి, ఇందుకూరుపేట పదిహేడు వందల తొంభై ఎనిమిదిలో మెక్లియోడ్ అనే ఒక మిలిటరీ అధికారి నాయకత్వంలో నాయకత్వంలో కొందరు సైనికులు వచ్చి ఆ చిన్న కొండల్లో ఉన్నటువంటి ఆ ఊళ్ళలో గుడారాలు వేశారు. ఈ డేట్ చూస్తే మీకు కొంత గుర్తొస్తుంది, వార్ ఆఫ్ పద్మనాభ, బొబ్బిలి బొబ్బిలి పడిపోవడం ఇవన్నీ తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీకి వచ్చింది. నిజానికి పద్దెనిమిది వందల అరవై పదిహేడు వందల అరవై నాలుగు ప్లాసీ యుద్ధం తర్వాత దివానీ హక్కు ఈస్ట్ ఇండియా కంపెనీకి వచ్చింది. ఈస్ట్ ఇండియా కంపెనీకి రావడంతో వాళ్ళకి పన్ను వసూలు చేసే హక్కు దఖలు పడింది వాళ్ళకి. దాంతో భారతదేశం మొత్తం తమదే అనుకునే ఒక కల్పన చేయగలిగారు వాళ్ళు ఆ చిన్న హక్కుతోటి. అది అక్కడ మెక్లియోడ్ అనే ఒక సైనికాధికారితోటి ఒక రెండు శిబిరాలు వేసేసి ఆ మన్యం నిండా వాళ్ళు పరేడ్ చేశారు వాళ్ళు భయపెట్టడానికి. దీనిని పండుదొర అనే ఒక మామూలు గిరిజన గిరిజనుడు ఆదివాసి తిరుగుబాటు చేశాడు వాళ్ళ మీద. ఒక రెండు వందల మంది మూడు వందల మంది చేస్తే సై ఒక ఆధునిక ఆయుధాలతో, అప్పటికి ఆధునిక ఆయుధాలతో ఉన్న సైన్యం అణిచివేయడం పెద్ద సమస్య కాదు, అట్లాగే అణిచివేశారు కూడా. తర్వాత రంపలో ఇద్దరు మనకిద్దరు ముగ్గురు చాలా చరిత్రలో ప్రసిద్ధులైనటువంటి పేర్లు కనిపిస్తాయి. పాలెపు పెద్దిరెడ్డి, కారం తమ్మన దొర. ఇంకో కారం తమ్మన దొర కూడా ఉంటాడు, ఒక నలభై ఏళ్ల తర్వాత మళ్ళీ అతను కూడా వస్తాడు. ఈ పాలెపు పెద్దిరెడ్డి అనే అతన్ని అరెస్ట్ చేసి రాజమండ్రి జైలు పంపిస్తే రాజమండ్రి జైల్లో ఇతను అనుమానాస్పదంగా చచ్చిపోయాడు. అది అట్లాగే ఈ గిరిజనోద్యమాలకి రెండు కోణాలు చరిత్రకారులు చెబుతూ ఉంటారు. ఇవి ఆమోదించదగినటువంటి ఏమంటాం వాటిల్ని, ఆ విభజన కింద మనం అంగీకరించవచ్చు. మొట్టమొదటిది బ్రిటిష్ అధికారుల మీద వాళ్ళకి ఆగ్రహం, బ్రిటిష్ చట్టాలు, అటవీ చట్టాల మీద వాళ్ళకి ఆగ్రహం. అట్లాగే వాళ్ళని వేధిస్తున్నటువంటి వడ్డీ వ్యాపారులు, భూస్వాములు, వాళ్ళ మీద కూడా ఆగ్రహం ఉంది వాళ్ళకి. దీనితో పాటు క్రైస్తవ మిషనరీల మీద కూడా ఆగ్రహం ఉంది. ఇదొక వింగ్. ఇందులోనూ ఇది ఈ విషయాన్ని క్రైస్తవుల మీద ఉన్న ఈ గిరిజనులకు ఉన్నటువంటి ఆగ్రహాన్ని, క్రైస్తవులు చేసిన తిరుగుబాట్లను, వాళ్ళ మీద కూడా తిరుగుబాట్లు జరిగాయి, వాళ్ళను కూడా అటాక్ చేశారు గిరిజనులు. ఈ విషయాన్ని పొన్నలూరు రాధాకృష్ణమూర్తి అనే ఆయన పంతొమ్మిది వందల ఇరవై రెండు విశాఖ మన్య రైతాంగ పోరాటము అల్లూరి సీతారామరాజు అనే పేరుతో పుస్తకం రాశాడు ఆయన. ఈ పేరు ఆయన ఒక్కడే పెట్టాడు, మిగతా వాళ్ళందరూ మన్యం వీరుడు అల్లూరి ఇలా పెట్టారు. అది ఒక రైతాంగ పోరాటం అనే ఉద్దేశాన్ని, మన్య విప్లవం అన్న విషయాన్ని ఆయనే అందులో సూచించడం జరిగింది. అయితే ఒక వాస్తవం ఆయన గురించి చెప్పుకోవాలంటే, విజయవాడ కృష్ణలంకకు సంబంధించినటువంటి వ్యక్తి, ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసినటువంటి వ్యక్తి, తన ఆస్తినంతా అమ్మేసి విశాఖ మన్యంలో ఒక కృష్ణదేవపేటలో కూర్చుని ఈ పుస్తకం రాశాడు ఆయన. ఆ పుస్తకంలో చాలా స్పష్టంగా ఆయన చెప్పాడు, క్రైస్తవుల మీద సీతారామరాజు తిరుగుబాటు చేశాడు అక్కడ. అల్ఫ్ బాస్టియన్ అంటే సీతారామరాజు ఉద్యమం ఇంత ప్రజ్వరిల్లడానికి కారకుడైనటువంటి గూడెం డిప్యూటీ తహసీల్దార్ క్రైస్తవం గురించి అతను అక్కడ ప్రచారం చేశాడు. దాని మీద అతని మీద ఆరోపణలు ఉన్నాయి. రెండు విషయాలు ఇందులో ఖచ్చితంగా గిరిజన పోరాటాల్లో మనకు కనిపిస్తాయి. ఒకటి స్వేచ్ఛ కోసం, భూమి మీద వాళ్లకున్న హక్కుని ప్రకటించుకోవడం కోసం, ఇది ఒక పార్శ్వం. రెండోది సంస్కృతి. గిరిజనులు ఎప్పుడు హిందువులుగానే ఉన్నారు. ఇప్పుడు గంతన దొర ఉన్నాడు, మల్లు దొర ఉన్నాడు, అల్లూరి సీతారామరాజుకి లెఫ్టినెంట్లు. వాళ్ళని అరెస్టు చేయడానికి వారెంట్లు వచ్చాయి. గంతన్న దొర హిందూ, సన్ ఆఫ్ జోగి దొర అని ఉంది దాని మీద. ఆర్కేవ్స్లో అరెస్ట్ వారెంట్లు ఉన్నాయి ఇప్పటికి కూడా. మరి మధ్యలో వీళ్ళు వేరే ఒక సెక్టు అని ఎందుకు వచ్చింది? ఇది ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే, వాళ్ళు స్వేచ్ఛతో పాటు తమదైన సంస్కృతిని కాపాడడానికి కాపాడుకోవడానికి కూడా ప్రయత్నం ఉంది వాళ్ళ దాంట్లో అని చెప్పడానికే ఇది చెబుతున్నాను.
ఇక జాతీయోద్యమ స్ఫూర్తి కూడా చాలా గిరిజన పోరాటాల్లో ఉంది అని చెబుతారు. అది నిజం. ఇది ఇవన్నీ తర్వాత తర్వాత వస్తున్నటువంటి డేవిడ్ ఆర్నాల్డ్ ఇలాంటి వాళ్ళు సబాల్టర్న్ స్టడీస్ అనే ఒక ప్రత్యేకమైనటువంటి విభాగాన్ని తెచ్చిన తర్వాత స్వాతంత్రోద్యమంలో ఇలాంటి కోణాలు వెలుగు చూస్తున్నాయి. పదిహే ఇంచుమించుగా పంతొమ్మిది వందల డెబ్భై ప్రాంతంలోంచే ఈ గిరిజన పోరాటాల మీద వీటి మీద దృష్టి ఉంది. అప్పుడు కొంత సాహిత్యం వచ్చింది, కొన్ని వాస్తవాలు వెలుగులో చూసాయి. ఇందులో మన ఐడియాలజీతో పాటు వాస్తవాలు రాసిన ఇతర ఐడియాలజీ వాళ్ళు కూడా ఉన్నారు. అది మనం అంగీకరించవలసి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఉదాహరణకి బిర్సా ముండా. ఇప్పుడు నేను చెప్పినటువంటి అన్ని ప్రయత్నాలు ఆయన ఉద్యమంలో కనిపిస్తాయి. జర్మన్ మిషనరీలు మొట్టమొదట ఆయన్ని కన్వర్ట్ చేశారు. ముండా తెగ గిరిజనుడైన ఆయన్ని జర్మన్ వీళ్ళు కన్వర్ట్ చేసి హాస్టల్లో పెట్టి చదివించారు. ఆయన అక్కడి నుంచి ఇంటికి వచ్చేసి, నేను భగవంతుణ్ణి, నా కలలో భగవంతుడు కనిపించాడు, మీరు ఈ జీవనాన్ని వదిలేసి కొత్త జీవనానికి వెళ్ళాలి అని చెప్పాడు ఆయన. ఎట్లాంటి జీవితం? అశుభ్రత, మీరు ఇలా ఉండకూడదు, పరిశుభ్రంగా ఉండాల్సి ఉంటుంది, అందరూ కూడా చదువుకోవాలి, ఇవన్నీ చెప్పి వాళ్ళలో ఒక మొట్టమొదటి మార్పు తీసుకొచ్చాడు. ఇది ఎప్పుడు పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది పంతొమ్మిది వందలలో జరిగింది ఈ బిర్సా ముండా ఉద్యమం. దానికి ఉల్ గులాన్ అని కూడా అంటారు ఆ ఉద్యమం. ఉల్ గులాన్ ఒక ఉద్యమ జ్వాల, ఎంతో గొప్పగా చేశాడు ఆయన. జరిగింది ఆ ఏడు ఏడు ఎనిమిది నెలలే. ఈ గాథని బెంగాలీ రచయిత మహాశ్వేతాదేవి నిజ చాలా ఆబ్జెక్టివ్గా చిత్రించారని చెప్పాలి మనం. ఆవిడ అభిప్రాయాలు ఆవిడకు ఉన్నాయి, ఆవిడ ఇందులో చొరబడనివ్వలేదు వాటిని. చాలా చిత్రం ఏమిటంటే బిర్సా ముండా అనుచరుల్ని స్వయం సేవకులు అని పిలిచేవారు. ఆ పదాన్ని ఆవిడ అలాగే ఉంచారు అందులో. అట్లాగే అతను ఈ క్రిస్టియన్ మిషనరీ ఇంజిన్ ఎదిరించిన తీరు, ఇప్పుడు ఇది ఎందుకు చెబుతా, పొన్నలూరు రాధాకృష్ణమూర్తి గారు కానీ బిర్సా ముండా జీవితంలో జరిగినటువంటి ఉదాహరణలు కానీ క్రైస్తవ మతాన్ని వాళ్ళు వ్యతిరేకించారు, హిందూ ధర్మం మాది అని ఖచ్చితంగా చెప్పగలిగారు. ఈ విషయం సుస్పష్టం, అందుకు ఇది నేను చెప్తున్నాను. ఇది ఇంకొకటి ఏంటంటే పద్దెనిమిది వందల యాభై ఏడు ప్రభావం గిరిజన పోరాటాల మీద ఉంది. అది ఎక్కడో కాదు, తెలుగు రాష్ట్రాల్లో ఉంది. తాడేపల్లిగూడెం, ఇది జంగారెడ్డిగూడెం ఈ ప్రాంతంలో అప్పుడు ఒక గిరిజన పోరాటం చాలా పెద్ద ఎత్తున జరిగింది. కొరటూరు అనే ఊరుంది. అక్కడ కారుకొండ సుబ్బారెడ్డి అనే ఆయన తిరుగుబాటు చేశాడు. ఎప్పుడిది? పద్దెనిమిది వందల యాభై ఏడులోనే జరిగింది. పద్దెనిమిది వందల యాభై ఏడు చివరి చివరి జరిగింది. పైగా ఆయన తిరుగుబాటు. ఆయన్ని రాజమండ్రి కోర్టులో ప్రవేశపెట్టారు. ఆయన ఒకటే చెప్పాడు, నేను నానా సాహెబ్ ప్రేరణతో ఈ ఉద్యమాన్ని మొదలుపెట్టాను అన్నాడు. ఈస్ట్ ఇండియా కంపెనీ పాలన ముగిసిపోయి మకుటం పాలన ప్రారంభమవుతున్న దశలో ఆయన ఉరి తీసేశారు. కారుకొండ సుబ్బారెడ్డి ట్రైబల్ ఈయన, ఆయన ఉరి తీశారు. ఇంకొక ఉదాహరణ ఏంటంటే, గొలుగొండ కేంద్రంగా ఒక గిరిజన పాలక వంశం ఉంది. ఆ వంశం పేరు భూపతులు, భూపతి వంశం. అందులోనూ సన్యాసి భూపతి అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఆ సింహాసనాన్ని కోరుకున్నాడు. ఆ రాణిని వాళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీ తప్పించేస్తే ఆ పదవి నాకు కావాలని ఆయన కోరుకున్నాడు. గొడవ చేశారు ముఠాదారులు అందరూ గొడవ చేశారు. ముఠాదారులు అంటే కొన్ని గ్రామాల మీద ఉండే గుంపు మీద ఆయన హెడ్, మునసబుల మీద హెడ్ ఆయన పైన ఉంటాడు. అక్కడ ఆయన నేను పద్దెనిమిది వందల యాభై ఏడు ప్రథమ, ఆ భాష ఏమిటో తెలియదు కానీ వాళ్ళు పెట్టింది పద్దెనిమిది వందల యాభై ఏడు ఉదంతం కారణంగా నేను ఈస్ట్ ఇండియా కంపెనీ మీద ఆందోళన ప్రారంభించాను అని చెప్పగలిగాడు ఆయన. ఇది భారత స్వాతంత్రోద్యమానికి అంటే మైదాన ప్రాంతాల కేంద్రంగా గాంధీ లేకపోతే అంతకు ముందు వారు జరిపిన ఉద్యమానికి అనుగుణంగా ఇక్కడ కొండ కోనలలో ఉద్యమాలు జరిగాయి. ఇది గుర్తించవలసినటువంటి విషయం. ఇంకొకటి కనిపించే చాలా గొప్ప విషయం ఏమిటంటే, విశాఖ మన్యంలోనే ఇది కూడా పద్దెనిమిది వందల యాభై ఐదు డిసెంబర్ ఇరవై ఐదులో ఇరవై ఐదున భారత జాతీయ కాంగ్రెస్ స్థాపన మొదలైంది. అదే డిసెంబర్ చివరి వా పద్దెనిమిది వందల ఎనభై ఐదు డిసెంబర్ చివరిలో విశాఖ మన్యంలో ఒక చిన్న సంఘటన జరిగింది. అక్కడ పూజారులు తిరుగుబాటు చేశారు. వాళ్ళని శివసారులు అంటారు, వాళ్ళని శివసారి శివసారులు అంటారు. అందులో ఒక ఆయన పోతుకూరి మాలడు, ఇవన్నీ David Arnold British museum library నుంచి తీసుకున్న సీక్రెట్ రిపోర్ట్స్లో ఉన్నవి ఇవన్నీ. డేవిడ్ ఆర్నాల్డ్ ఇచ్చాడు ఒక వ్యాసంలో ఇవన్నీ. ఈ పోతుకూరి మాలడు అనే దగ్గర అనే ఆయన దగ్గరికి సలావి బోల సలావి బోడడు అనే ఇంకొక ఆయన వచ్చాడు. వచ్చి ఆయన అక్కడ చెప్పిన విషయం ఏమిటంటే, నాకు అడవిలో పాండవులు కనిపించారు. ఆ పాండవులు ఎంతున్నారట, కూర్చున్నా కూడా తాడి చెట్టు అంత ఎత్తున్నారట ఒక్కొక్కళ్ళు. అంత ఆ వర్ణన చూడండి, వాళ్ళ మెగానెస్ చూపించడానికి పాండవులు అనేవాళ్ళు వాళ్ళ హృదయాల్లో ఎంత గొప్పగా ఉన్నారు అనేది చెప్పడానికి వాళ్ళు కూర్చున్నా కూడా తాటి చెట్టు అంత ఎత్తున్నారట ఒక్కొక్కళ్ళు. పాండవ మధ్యముడు ఇట్లాంటి పదాలు వాడేవారు. అర్జునయ్య, ద్రౌపదమ్మ ఇలాంటి మాటలన్నీ వాళ్ళు ప్రయోగించడం అక్కడ కనిపిస్తుంది. అతను ఒకటే చెప్పాడు, ఇది పాండవులు నాకు చెప్పిన సంగతి. ఇప్పుడు మనం తిరుగుబాటు చేస్తే ఈ పోలీసులు, అక్కడ పోలీసులే, అక్కడ గిరిజనులకి ప్రత్యక్ష శత్రువు ఎవరు? పోలీస్. అతడు ప్రభుత్వానికి ప్రతినిధి. ఈ పోలీసు రాజ్యాన్ని ఇక్కడ నిర్మూలించడానికి ఇంతకు మించిన అవకాశం లేదు అని పాండవులు నాకు చెప్పారు, కాబట్టి మనం తిరగబడాలి అని చెప్పాడు ఆయన. ఒక దండం తీసుకొచ్చాడు. ఈ దండం పాండవులు నాకు ఇచ్చింది అన్నాడు. ఆ దండం తీసుకుని ఆ మాలడు బోడడు అనే ఇద్దరు మత్స్యకండ మాచికండ దాకా, మత్స్యకుండం అక్కడ దాకా మొత్తం పాడేరు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన గ్రామాలన్నీ తిరిగారు. ఎట్లాగా? అమ్మవార్ల గుడి ఆధారాలు చేసుకుని దిగారు. తిరిగి ఒక ముప్పై మంది శివసారుల్ని, అంతే సంఖ్యలో బహుశా ఉండవచ్చు, మునసబుల్ని ఏకం చేయగలిగారు వాళ్ళు. ఒక శివసారి చెబితే మునసబు గీత దాటకూడదు, ఆ నియమం అక్కడ ఉండేది ఆ రోజుల్లో. అందుకు అంతమంది ఉండొచ్చు. కానీ వీళ్ళందరినీ పద్దెనిమిది వందల ఎనభై ఆరు జనవరి ప్రాంతంలో సంక్రాంతి సమయంలో లంబసింగిలో అరెస్ట్ చేసేసారు. ఆ ఉద్యమం అక్కడ అణిగిపోయింది. కానీ అక్కడ కాంగ్రెస్తో సమానంగా అదే సమయంలో వచ్చినటువంటి చైతన్యం ఇక్కడ మారుమూల అడవిలో వచ్చిందే. దాన్ని మనం ఎందుకు గుర్తించకూడదు? ఖచ్చితంగా గుర్తించి తీరాలి. అక్కడ డెబ్భై మందే, డెబ్భై రెండు మంది కూర్చున్నారు మొదటి కాంగ్రెస్ సమావేశంలో. ఇక్కడ మారుమూల గ్రామంలో వాళ్ళు యాభై మంది కూర్చున్నారు, మొబలైజ్ చేయగలిగారు, వాళ్ళందరినీ కదిలించగలిగారు. ఈ ఈ రకమైనటువంటి వాస్తవాల్ని తీసుకురావడం అనేది భారత చరిత్రకు పరిపూర్ణత తీసుకొస్తుంది.
ఎంతసేపు ఒక వర్గం చరిత్ర, ఒక కుటుంబం చరిత్ర, కొద్ది మందికే దాన్ని త్యాగాలనేటువంటి అంటగట్టడం, ఇది ఖచ్చితంగా చరిత్రకు ద్రోహం చేయడం అవుతుంది. మన స్వాతంత్రోద్యమానికి సంబంధించి గిరిజనుల పాత్రని మనం నిరంతరం అధ్యయనం చేయడం అవసరము. ఈ నాలుగు మాటలు మీరు విన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు లోక్ మంథన్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.